Hi friends, welcome to the G R B chef. ఈరోజు అయితే చాలా మంచి రెసిపీ అండి, హెల్త్కి అయితే ఇంకా మంచిది. పచ్చ పెసర పప్పు ఉంటుందండి, చాలామందికి తెలుసు, మనకి బయట డీమార్ట్లో కూడా దొరుకుతుంది. ఆ పచ్చ పెసలతో పప్పు తోటకూర అయితే కర్రీ అయితే చేశాను. ఈ పప్పులో విటమిన్ సి అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ పప్పుని వీక్లీ కనీసం టూ టైమ్స్ అయినా తినాలి. అది ప్రెగ్నెన్సీ లేడీస్ తింటే ఇంకా మంచిదండి. లోన బేబీకి మంచిది, ఒక పక్క తల్లికి కూడా చాలా మంచిది. అందుకనే ఖచ్చితంగా ఈ పప్పునైతే వీక్లీ టూ టైమ్స్ అయినా తినండి. ఇప్పుడు ఈ పప్పునైతే నీట్గా కడిగి మనకి సరిపడినంత వాటర్ అయితే యాడ్ చేసుకుని స్టవ్ మీద అయితే పెట్టేసుకుందాము. పప్పు ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి ఉడకడానికి. చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతుంది. పప్పు అయితే మనకి ఉడికినట్టే అనిపిస్తుందండి. ఒకసారి అయితే చూద్దాము. మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఈ పప్పులో ఒక ఆనియన్ సరిపోతుంది, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటో వేసుకోండి. మనం తోటకూర కూడా నీట్గా కడిగి నేను ఆల్రెడీ పక్కన పెట్టానండి. ఆ తోటకూర కూడా మొత్తం వేసేసుకోండి. పైన ఒక టూ స్పూన్స్ వరకు కారం అయితే యాడ్ చేసుకోండి. అసలు ఏమీ కలపవలసిన అవసరం అయితే ఏముండదండి. లైట్గా వాటర్ కూడా పైన వేసుకోండి. వేసిన తర్వాత మూత అయితే పెట్టేసేయండి. పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలానే ఉంచేయండి. చూడండి, మనకి పప్పు తోటకూర అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ వాటర్ ఎక్కువగా అనిపిస్తే మాత్రం కొంచెం లో ఫ్లేమ్లో ఉంచి కాసేపు ఉంచితే సరిపోతుంది. నాకు ఇక్కడైతే కరెక్ట్గానే సరిపోయిందండి. కొంచెం ఈ వాటర్ ఉన్నా సరే మనకి చల్లారిన తర్వాత కొంచెం థిక్గా అయితే ఉంటుంది కాబట్టి ఇంకా అవసరం లేదు. మనకి పప్పు తోటకూర అయితే రెడీ అయిపోయింది. పప్పు ఉడికిపోయింది కాబట్టి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి అయితే కలుపుకుందాము.
పప్పు రెడీ అయింది కాబట్టి పక్కన పెట్టుకొని తాలింపు అయితే వేసేసుకుందాం. తాలింపు అంటే పెద్దగా ఏం లేదండి, లైట్గా ఆయిల్ అయితే వేసుకొని ఒక రెండు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపులు సరిపోతాయి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. పోపు కూడా రెడీ అయిపోయింది కాబట్టి పప్పులు అయితే వేసేసుకుందాం. అంతే అండి, మనకైతే పచ్చ పెసలు తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. అందరూ కూడా ఖచ్చితంగా వీక్లీ ఒక టూ టైమ్స్ అయినా సరే తింటూ ఉంటే హెల్త్కి అయితే చాలా మంచిది. ప్రెగ్నెన్సీ లేడీస్ తింటే ఇంకా మంచిదండి. మరి ఇలాంటి రెసిపీస్ కోసం GRB chef ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.